ओम साई रीम मई ह्रीं श्री क्ली नादाय नम ओं लक्ष्मी नारायणा नम ओं श्रीकृष्ण मार्दि नम वेशयने नम वो गोदावरी तटशिरडीवासने नम ओं भक्तहृदयाल नम वर्वृद्वासने नम ओम भूतावासय नम ओम भूतभविष्यवर्जिताय नम ओं कालतीताय नम ओम कालाय नम ఓం కాళకాలాయన ఓం కమదర్పదమ్నాయ నమ్మ ఓం మృత్యుంజేయాయ నమ్ ఓం అమ నమ్ ఓం మధ్యాయప్రాయ నమ్మా ఓం జీవాధారాయన ఓం సర్వాధారాయన ఓం భక్తవన సమర్థాయ నమ్మా ఓం భక్తవన ప్రతిజ్ఞాయ ప్రతిజ్ఞాయన ఓం ఓం నో ఆరోగ్యక్షేమద ఓం ధనమాంగల్యద నమ్మా ఓం బుద్ధిసిద్ధిదాయ నమ ఓం పుత్రమిత్రక్రబంధుదయ నమ ఓం యోగక్షేమ వహాయ నమ ఓం ఆపద్ బాంధవాయ న ఓం మార్గబాంధవే నమ్ ఓం భక్తి ముక్తి స్వర్గాప ముక్తిస్వర్గాపవర్గదాయ నమో ఓం ప్రియాయ నమో ఓం ప్రీతివర్ధనాయ నమ ఓం అంతర్యామినే నమ్ ఓం సచిదాత్మనే నమ ఓం ఆనందదాయ నమ ఓం ఆనందాయ నమ ఓం పరమేశ్వరాయ నమ ఓం పరబ్రహ్మణే నమ్ ఓం పరమాత్మనే నమ్మ ఓం జ్ఞానస్వరుణే నమో ఓం ಭಕ್ತ ಪಿತ್ರೇ ನಮಃ ಓಂ ಭಕ್ತನಾಂ ಪಿತಾ ಮಹಾಯ ನಮಃ ಓಂ ಭಕ್ತ ಭಕ್ತೈಪ್ರಾಯ ನಮಃ ಓಂ ಭಕ್ತ ಪಾಧೀನಾ ನಮಃ ಓಂ ಭಕ್ತಾನುಗ್ರಹ ಕಾತರಾಯ ನಮಃ ಓಂ ವಂ ಶಗತವತ್ಸಲಾಯ ನಮಃ ಓಂ ಭಕ್ತಿಶಕ್ತಿ ಪ್ರದಾಯ ನಮಃ ओम ज्ञान वैराग्यताय नम ओम संशय हृदय दौर्बल्य नम ओम प्रेम प्रदाय नम ओम पापकर्म पापनाक्षाए नम ओम हृदय भेदकाय नम ओम कर्म विध्वंसने नम ओं सत्वस्थिताय नम गुणातीत गुणात्मने नम ओं अनंदकलगुणा नम अमित पराक्रमाय नम ओम जैने नम ओं दुर्धशोभ्याय नम वोम अपराजिताय नम ओं त्रिलोकेश विघातगत नम ओं असख्यरहिताय नम वो सर्वशक्तिमूर्त नमह वो स्वरूप सुंदराय नम वो सुलोचनाय नम वो बहुरूप विश्वमूर्त नम ओम अरूप्यक्ताय नम वो चिंत्याय नम वो सूक्षमाय नम वो सर्वाम तरीमें नम ఓం మనోవాగతీర్థాయ నమ ఓం ప్రేమ మూర్తయన ఓం సులభ దుర్లభాయ నమ ఓం అసహాయ సహాయాయ నమో ఓం అనాదనాదీనబంధవే నమ ఓం సరోభారభూతే నమర్ణ్యకర్మ కమిణే నమ ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమ తీర్థాయ నమ వాసువాయ నమ ఓం శాంగతయన ఓం సత్పరాయణ నమ ఓం లోకనాథాయ న पावनानदाय नमः ओम वो सवे नमः ओम भास्कर नमः ओम ब्रह्मचर्य तपश्चर आदि नमः ओम सत्य सत्यधर्म पराणा नमः ओम सिद्धेश्वराय ओम सिद्ध संकल्पाय नमः ओम योगीश्वराय नमः ओम भगवते नमः ओम वो नमः ओम भक्तवत्सलाय नमः ओम पुरुषोत्तमाय नम वो सत्तत्वबोधकाय नमः ओम पुरुषोत्तमाय नमः ओम यहाँ काम षड्वैध्वंसने नम ओम अभेदानंदाभव प्रदाय नम ओं सरोमत समताय नमः वो दक्षिणामूर्त नमः वो श्री रमणाय नमः ఓం అద్భుతానంత అద్భుతానంతచర్యాయ నమ ఓం హరాయ నమ ఓం సంసార సంసారసర్వదోఃయరాయ నమసర్వర్వర్వతోమ్ముఖాయ నమ ఓం సర్వాంతర్భస్థిత నమ సర్వమంగళకరాయ నమ ఓం సర్వాభీష్ప్రాద నమ ఓం సమరసన్మాగస్థాపనాయ నమ్ ఓం శ్రీ సమర్థ సమర్థసద్గురు సాయినాదాయ ఓం సాయి గురు పౌర్ణమి రోజు సాయిబాబాకి ఇలా సాయిబాబా పాదాలకు శ్రీ సాయినాథుని అష్టోత్తర శతనామావళి చదువుకొని ఇలా పువ్వులతో స్వామివారిని పూజించుకున్నాను ఇలా గురు పౌర్ణమి రోజు మా ఇంట్లో నేనైతే ఇలా పూజ చేసుకున్నాను నైవేద్యం చేస్తున్నాను ఓం సాయిరాం ఓం సాయిరాం ఓం సాయిరాం ఓం సాయిరామ్